నమస్కారం, నా పేరు రాధిక. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, విదేశీ మారక ద్రవ్య నిర్వహణ చట్టం నిబంధనల ఉల్లంఘన కేసులో సోదాలు చేపట్టిన ఈడీ అధికారులకు అనూహ్యంగా వాషింగ్ మెషిన్లో పెద్ద మొత్తంలో నోట్ల కట్టలు పట్టుబడ్డాయి. ఈ ఘటనపై ఈడీ తెలిపిన వివరాల ప్రకారం, క్యాప్రికార్నియన్ షిప్పింగ్ లాజిస్టిక్స్, దాని అనుబంధ సంస్థలు బోగస్ సరకు రవాణా సేవలు, దిగుమతులు తదితరాల పేరిట షెల్ కంపెనీల సాయంతో సింగపూర్కు చెందిన రెండు సంస్థలతో 18,000 కోట్ల మేర అనుమానాస్పద లావాదేవీలు జరిపినట్లు ఈడీకి విశ్వసనీయ సమాచారం అందింది. దీంతో రంగంలోకి దిగిన ఈడీ అధికారులు క్యాప్రికార్నియన్ షిప్పింగ్ లాజిస్టిక్స్, దాని డైరెక్టర్లు విజయ్ కుమార్ శుక్లా, సంజయ్ గోస్వామిల ఇళ్లతో పాటు అనుబంధ సంస్థల ప్రాంగణాల్లో సోదాలు నిర్వహించారు. ఢిల్లీ, హైదరాబాద్, ముంబై, కోల్కతా, కురుక్షేత్ర ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలోనే 3 కోట్లు స్వాధీనం చేసుకున్నారు. అందులో కొంత మొత్తం వాషింగ్ మెషిన్లో దొరికిందని పేర్కొన్న ఈడీ దీనికి సంబంధించిన ఫోటోను ఎక్స్లో పోస్ట్ చేసింది. వివిధ పత్రాలు, డిజిటల్ పరికరాలను స్వాధీనం చేసుకున్నామని, మొత్తం 47 బ్యాంకు ఖాతాలను స్తంభింపజేశామని తెలిపింది. అయితే సోదాలు ఎప్పుడు జరిగాయి, ఆ నగదు ఎక్కడ పట్టుబడిందనే వివరాలను మాత్రం వెల్లడించలేదు. మరియొక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.